ముంటెలు వట్టి చెరిగినా, గురుగులు పెట్టి ఆడినా, బొమ్మారిల్లు గట్టినా, బొంగురాలు ఆడినా, బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. వీరి వీరి గుమ్మడి వీరి పేరేమి, కండ్ల గంతలు కట్టుకొని పేరు చెప్పాలోయి, మనసు నిలిపి సూటి చూసి ఆట ఆడాలోయి, గుంపులున్న గోటిని గురి చూసి కొట్టాలోయి, తీరు తీరాట చిన్నదానికే పోరాట, అవ్వలు గువ్వలు జగమగలో ఒట్టు తీస్తేనే ఒకటైరో. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. కాళ్ళకు గజ్జలు మోకాళ్ళ కుడుకల్లు, అబ్బబ్బో నడుము అద్దాలారైకే, బొట్టతో నీ సుట్ట బంగారు బుట్ట, నడుముకు రెండు చేతుళ్ళు చంగ చంగ దుంకుళ్ళు, వడ్డాలమో ఓడి బియ్యమో ఇందున ఉంది కసరత్తు, ఆడి పాడితే గమ్మత్తు. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. తాటి కమ్మ తంగెడు తోడుక పీ పి పీ పీ, రేకు డబ్బా పాత సాట డొంక డొడ్డండం, కాళ్ళకు తుమ్మ కాయల్ గల్ గల్ గల్, యాప కొమ్మలు చేతుల పడితే శివసాతుల్. ఆనందంరా పెరిగే అనుబంధంరా, పసులా కాడి ఆటలో ప్రకృతి ఒడిలో పాటాలో, పసులా కాడి ఆటలో ప్రకృతి ఒడిలో పాటాలో. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. ఎత్తుగడ్డల నుండి బాయిల ఎగిరి దుంకులు, చింతా గుంపుల కింద చేరి సిర్రాగోనేలు, ఎత్తుగడ్డల నుండి బాయిల ఎగిరి దుంకులు, నీటా మునిగి దొరకకుండా దాగుడు మూతలు, ఆ దాగుడు మూతలు పెంచేనో దమ్ము ధైర్యాలు. సూరులేసుడురా ఎగిరి మెరాలు కొట్టుడురా, నాయి నొప్పి పొట్టనరాలు పట్టితే పోవును రో. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా. బాల్యమురా అమూల్యమురా, తిరిగి చేరలేని తీరమురా.